హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Vicky. Welcome to my channel, welcome to my new vlog. Very good morning అందరికీ. ఇది మనం బొడ్లూరులో మీకు తెలిసిన సంగతే కదా, మన పలాస హరిపురం దగ్గర మందస మండలం Bodduluru. అక్కడ ఎలుగుబంట్ల దాడితే చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. అయితే మేమైతే బొడ్లూరులో ఉన్నాము. నైట్ అయితే స్టే చేసాము అక్కడ మా పిన్న వాళ్ళ ఇంట్లో. ఇది మా ఆవిడ, ఇంకా మా అక్క వాళ్ళ కూతురు, అక్క వాళ్ళ కొడుకు, ఇంకా అక్క ఆ డాబా పైన ఉన్నారు. మేమైతే భోజనం చేసిన తర్వాత రాత్రి నైన్ థర్టీ నుండి ఇంకా సుమారు ట్వెల్వ్ థర్టీ వరకు అయితే నైట్ మేము డాబా పైన ఉన్నాం, మా అమ్మగారు కూడా. అంటే ఎలుగుబంట్లు వస్తే మనకైతే అక్కడ కుక్కలు అయితే చాలా వరకు అరుస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అది చూడడానికి మనమైతే అక్కడికి డాబా మీదకైతే వెళ్ళాము. ఈ బ్యాక్ సైడ్ ఈ గేట్ చూస్తున్నారు కదా, మా ఇంటి గేటు, అదైతే పట్టి చాలా వరకు అంటే చాలా గట్టిగా ఊపుతాయి అనమాట. కానీ ఐరన్ కాబట్టి ఏడవు, లేకపోతే లోపలికి వచ్చేస్తాయి. అలాగే మనం చూసుకుంటే ఈ ఈ పోర్షన్ నుండి లెఫ్ట్ సైడ్ నుండి ఇలాగా ఈ లైట్ ఉంది కదా, ఇలాగ ఈ వీధి నుండి అలాగ లాస్ట్ వరకు వెళ్తుంది అనమాట. ఓకేనా, అలాగా లాస్ట్ వరకు మధ్యన ఎవరి దొరికినా అటాక్ చేస్తే చేయొచ్చు, కానీ మ్యాక్సిమం అటాక్ చేయదు. ఎందుకంటే వీళ్ళు ముందే ఇంట్లో లోపలికి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళకి ఇండికేషన్ ఏంటంటే ఎలుగుబంటి వస్తుంది అని. మెయిన్ అక్కడ కుక్కలు కుక్కలు చాలా వరకు అయితే అరుస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆ స్మెల్ వాళ్ళకి తెలిసిపోద్ది కుక్కలకి. మనుషులు అయితే పసిగట్టలేము కానీ దగ్గరికి వచ్చే వరకు, కానీ కుక్కలకైతే చాలా దూరంలో ఉన్నప్పుడే అది కుక్కలకైతే తెలిసిపోద్ది. అందుకని అరుపు స్టార్ట్ చేస్తే ఊరు వాళ్ళు వచ్చి అందరూ మాత్రం ఎండబెట్టడం, టపాస్కాయలు పేల్చడం, ఇంకా టైర్లు కాల్చడం అవన్నీ అయితే చేస్తారు. పిల్లల తల్లి అయితే ఇంకా చాలా కష్టం, చాలా డేంజర్ అనమాట, చాలా రిస్క్ కూడా. అయితే మేము డాబా పై నుండి అయితే చూస్తున్నాం. అయితే మా ఆవిడ, మా అక్క కూతురు, మేమందరం అయితే డాబా పైన ఉన్నాము. అంటే మా అక్క వాళ్ళ కొడుకు ఇంకా అక్క ఆ డాబా పైన ఉన్నారు. మా అమ్మ, నేను, మా ఆవిడ, మా అక్క వాళ్ళ కూతురు ఇంకొక డాబా మీద ఉన్నాము. రెండు డాబాలు అనమాట, మనోళ్ళవన్నీ, పిన్నిది ఇంక బాపది. అయితే చాలా వరకు అయితే మేము వెయిట్ చేసాము. ఒక twelve thirty twelve forty five వరకు అయితే వెయిట్ చేసాము. అంతగా అది రాకపోతే, ఎందుకంటే సంచారం అనేది ఎలుగుబంట్ల సంచారం అనేది మనకి eight thirty night eight thirty నుండి స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అందుకోసమే మేమైతే చాలా ఆశగా చాలా అంటే మంచి వీడియో మీకు అందిద్దామని చాలా వరకు అయితే వెయిట్ చేశాను. పైన ఒక ఫోర్ అవర్స్ అయితే వెయిట్ చేశాను. అయినా అక్కడ మనకి ఏమీ కనిపించలేదు. చూసారు కదా, ఇక్కడ వరకు వస్తాయి ఫ్రెండ్స్ ఈ చెట్లు ఉన్నాయా, ఆ చెట్ల దగ్గరకు వచ్చి అలాగా మనకి నా ముందు వ్లాగ్స్లో కూడా చూసుంటారు ఎక్కడ నుండి అది మన రోడ్డు క్రాస్ చేసి ఎంటర్ చేస్తుందో. నా ముందు వ్లాగ్స్ ఒకళ్ళు చూడకపోయింటే నా ఛానల్ విజిట్ చేసి అక్కడైతే చెక్ చేయండి ఒకసారి. అయితే ఇది నేను నైట్ కెమెరాతోని విజి అంటే షూట్ చేశాను అనమాట. చాలా చిన్న లైట్ అది, చాలా ఎంతో తక్కువ అయినా చాలా బాగా అయితే మనకి అక్కడ షూట్ అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మనం చూసుకుంటే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికే కంప్లీట్ చేస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఇంకెవరైనా కొత్త వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you.